ప్రస్తుతానికి నేను మీతోనే ఉంటున్నాను. ఆ దేవుడి దయ వల్ల ఏదో ఒకరోజు తప్పకుండా నిజం తెలుస్తుంది. ఆ రోజు అంతా సంతోషమే కదా అని సుమతి అంటూ ఉంటుంది. మనం ఏ ప్రయత్నం చేయకుండా ఎవరు మాత్రం ఏం చేస్తారత్తమ్మ అని సీత అంటుంది. పిచ్చిదానా, మనం ప్రయత్నం చేస్తేనే అన్నీ జరుగుతున్నాయా? మనం ప్రమేయం లేకుండానే చాలా జరుగుతాయి. అవి దేవుడు జరిపిస్తాడు. నా మాట విని రామ్తో నువ్వు గొడవ పడకూడదు. రామ్ కూడా నీకు సపోర్ట్గా ఉన్నాడు. అందుకు సంతోషంగా ఉంది అని సుమతి అంటూ ఉంటుంది. మాట్లాడితే మా గొడవ గురించి మాట్లాడుతున్నారు, కంగారు పడుతున్నారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇక అప్పుడు సుమతి అఖండ దీపం ఆరిపోవడం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అత్తమ్మ, మీరు నా దగ్గర ఏమైనా దాస్తున్నారా అని చెప్పి సీత అడుగుతుంటుంది. దాయటానికి ఏముందే, ఏ విషయంలోనైనా భార్యాభర్తలు గొడవ పడడం అంత మంచిది కాదు. నా కొడుకు కోడలు కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి అని కోరిక తప్ప దాపరికం ఏమీ లేదు. నా సహ జీవితం కష్టాలే చూశాను, మిగతా సగ జీవితం మీ సంతోషం చూడాలనుకుంటున్నాను సీత, అంతే అని సుమతి అంటూ ఉంటే సీత సుమతిని హగ్ చేసుకుంటుంది. నా సంతోషం గురించి మీరు ఆలోచిస్తున్నారు, మీ సంతోషం కోసం నేను ఆలోచించబోతున్నాను అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీత చీరలు అమ్ముతూ ఉంటుంది. సుమతి కూడా సీతకు తోడుగా వస్తుంది. ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోకుండా మీరెందుకు అత్తమ్మ నాతో వచ్చారు అని చెప్పి సీత అంటుంది. ఇంట్లో ఖాళీగా ఉండటం కన్నా ఇలా బయటకు వచ్చి నీకు సహాయం చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది సీత అని సుమతి అంటుంది. అంత పెద్ద ఆఫీస్కి ఓనర్ మీరు, వేల కోట్ల వ్యాపారం మీ పేరు మీద నడుస్తుంది. ఇంత చిన్న చీరల వ్యాపారానికి మీరు రావటం నా మనసుకు కాస్త బాధగా అనిపిస్తుంది అత్తమ్మ అని సీత అంటుంది. మనసుకు నచ్చిన వాళ్లకు సహాయం చేయడంలో ఉన్న తృప్తి వేల కోట్లు ఇచ్చినా కూడా రాదు సీత అని సుమతి చెప్తుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి అర్చన అటుగా వెళ్తూ ఉంటారు. సీతను చూసి కారు దిగి సీతను ఆఫీస్ నుంచి మళ్ళీ రోడ్డు మీదకు ఈడ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అర్చన అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నాకు మాత్రం చాలా బాధగా ఉంది మహా అని అర్చన చెప్తుంది. సీత చీరలు అమ్ముతుంటే నీకు బాధగా ఉందా అర్చన, ఎందుకు అని మహాలక్ష్మి అడుగుతుంది. పైగా సుమతి కూడా ఈరోజు సీతకు సాయంగా చీరలు అమ్మటానికి వచ్చింది అని మహాలక్ష్మి అంటూ ఉంటే, నువ్వు సీత చీరలు అమ్ముతున్న వ్యాన్ని సరిగ్గా చూడు మహా, ఆ ఫ్లెక్సీలో జనాభావ సుమతి అక్క జంటగా ఉన్నారు, దాన్ని ఎవరైనా చూస్తే ఎంత విలువ తక్కువ అని అర్చన చెప్పడంతో మహాలక్ష్మి షాకింగ్గా ఫ్లెక్సీ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే సీత మహాలక్ష్మిని అర్చన్ని చూస్తుంది. అత్తమ్మ అటు చూడు, ఆడ రాహువు కేతువు వచ్చారు అని చెప్పి సీత అంటుంది. చూశాను సీత, వాళ్లకు మనం వెనక పట్టడం తప్ప ఇంకేం పనుంది అని చెప్పి సుమతి అంటుంది. ఇక అప్పుడే చీరలు కొనడానికి వచ్చిన కొంతమంది ఫ్లెక్సీలో ఉంది మీరే కదండి, ఆ పక్కన ఉంది మీ భర్తన, మీరిద్దరూ చూడముచ్చటగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటారు. మహాలక్ష్మికి కాలిపోతూ ఉంటుంది. సీత గారు, ఆ ఫ్లెక్సీలో ఉన్న వాళ్ళు మీకేమవుతారండి అని చీరలు కొనడానికి వచ్చిన వాళ్ళు అడుగుతుంటే, ఆ ఫ్లెక్సీలో ఉన్న వాళ్ళ గురించి నన్నేం అడగొద్దు, నేనేమి చెప్పను, వాళ్ళు భార్యాభర్తలా కాదా అన్నది నాకు తెలియదు, ఫ్లెక్సీ అందంగా ఉందని కట్టాను అంతే అని చెప్పి సీత అంటుంది.
వాళ్ళు భార్యాభర్తల్లా ఉన్నారనుకుంటే మీరు అలానే అనుకోండి, నేను మాత్రం ఆ ఫ్లెక్సీలో వాళ్ళ గురించి ఏమీ చెప్పను అని చెప్పి సీత అంటుంది. చూసావా మహా, ఆ సీత ఇంట్లో జనాభావ గురించి సుమతక్క గురించి మాట్లాడనని నీకు మాటిచ్చి తెలివిగా ఇప్పుడు సమాధానం ఎలా చెప్తుందో. ఇంటి గుట్టు రచ్చకెక్కడం అంటే ఇదే. చీరలు కొనటానికి ఎవరెవరో ఇక్కడికి వస్తారు. జనాభావని సుమతక్కని చూసి అందరు కూడా వాళ్ళిద్దరే భార్యాభర్తలు అనుకుంటారు. సీత తెలివిగా నిన్ను చావు దెబ్బ కొడుతుంది మహా అని చెప్పి అర్చన అంటుంది. దాన్ని చావు తెలివితేటలు నా దగ్గర చూపిస్తుందా, ఇంటికి వచ్చాక దాని సంగతి చెప్తాను, పద వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎందుకు సీత అనవసరంగా మహాని రెచ్చగొట్టావు, ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఎంత గొడవ చేస్తుందో ఏంటో అని సుమతి అంటూ ఉంటుంది. తప్పకుండా ఇంటికి వెళ్ళి ఈ ఫ్లెక్సీ గురించి పెద్ద గొడవే చేస్తుంది. ఆ గొడవేంటో మనం కూడా చూద్దాం పదత్తమ్మా, ఈలోపు మీరు ఒక పని చేయాలి అని చెప్పి సీత సుమతికి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. ఇక రామగిరి చలపతి ఫైల్స్ చూసుకుంటూ ఉంటారు. అప్పుడే మహాలక్ష్మి వాళ్ళు ఇంటికి వస్తారు. చలపతి మహాలక్ష్మిని చూసి షాపింగ్ అని వెళ్ళారు, అప్పుడే వచ్చారేంటి, షాప్ అప్పుడే షాపింగ్ అయిపోయిందా అని అడుగుతుంటారు. బయటికి వెళ్ళాలంటే పరువు పోతుంది, సీత మన పరువు బ్రతకనిచ్చేలా లేదు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మళ్ళీ సీత ఏం చేసింది పిన్ని అని రామ్ అంటాడు. సీత మన పరువు తీయటం తప్ప ఇంకేం పనుంది రామ్ అని గిరి అంటాడు. ఇక అప్పుడే సీత ఇంటికి వస్తుంది. సీతను చూసిన చలపతి, అమ్మ సీతమ్మ, ఏంటమ్మా నీ వల్ల పరువు పోతుందని ఇంట్లో నుంచి కాలు బయట పెట్టడానికి తల తీసేసినట్టుందని మీ అత్తలు అంటున్నారు అని చెప్పి చలపతి అడుగుతుంటాడు. సీతేమి ఘనకారం చేయలేదన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సీత ఆ విద్యాదేవతో కలిసి రోడ్డు మీద చీరలు అమ్ముతుంది అని అర్చన చెప్తుంది. దాంట్లో తప్పేముంది, రోజూ చేసే పని కదా చెల్లాయి అని చెప్పి చలపతి అంటాడు. ఈ మధ్య నువ్వు అర్చన కూడా చీరలమ్మ చీరలు చీరలమ్మ చీరలు అని చెప్పి అమ్మారు కదా చెల్లాయి అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. సీత ఆ చీరల బండికి విద్యాదేవి జన కలిసి ఉన్న ఫోటో పెట్టింది. దాన్ని చూసి చీరలు కొనటానికి వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళిద్దరూ భార్యాభర్తల చూడముచ్చటగా ఉన్నారు అని చెప్పి అంటున్నారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రామ్, సీత నాకిచ్చిన మాట తప్పింది, మీ నాన్న గురించి ఆ విద్యాదేవి గురించి ఎక్కడా మాట్లాడనని చెప్పి ఏకంగా ఫ్లెక్సీ చేసి దాన్ని పబ్లిసిటీ చేసింది. రేపు ఆ ఫ్లెక్సీ చూసిన వాళ్ళు నిన్ను కూడా అడుగుతారు, అప్పుడు ఏం సమాధానం చెప్తావు రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ ఫ్లెక్సీని సిటీ సిటీ అంతా చూస్తే మన పరువు పోతుంది, వెంటనే ఆ ఫ్లెక్సీని తీపించు రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నువ్వు తీస్తావా రామ్, మమ్మల్ని తీసి తగలబెట్టమంటావా అని చెప్పి అర్జున గిరి అడుగుతుంటారు. ఎందుకు తగలబెట్టాలి బాబాయ్ అని చెప్పి రామ్ అంటాడు. ఇందులో సీత చేసిన తప్పేంటి పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. సీత తన చీరల బిజినెస్ డెవలప్మెంట్ కోసమే కదా యాడ్ ఫిలిం చేసింది. ఆ ఫోటోని తీసుకొచ్చి తన చీరల బండికి కట్టు కటౌట్గా పెట్టుకుంది, తన సేల్స్ పెరగాలనే కదా అని చెప్పి రామ్ అంటాడు. సూపర్ అల్లుడు, సీత చేసింది తప్పు పొరపాటు కాదు, తన బిజినెస్ డెవలప్మెంట్ కోసం ఇలా చేసింది అని చెప్పి చలపతి అంటాడు.
అంటే నువ్వు సీతకు సపోర్ట్ చేస్తున్నావా రామ్ అని మహాలక్ష్మి అంటుంది. అవును పిన్ని, ఈ విషయంలో నా సపోర్ట్ సీతకే అని రామ్ చెప్తూ ఉంటాడు. సీత చేస్తుంది నీకు తప్పనిపించట్లేదా రామ్, ఆ రోడ్డు మీద చీరలు అమ్మటం ఏంటి అని చెప్పి అర్చన అంటుంది. సీత చీరల బిజినెస్ చేయాలనుకుంది, తన షాప్ని గవర్నమెంట్ తీసేసింది, అందుకని చీరల వ్యాన్లో పెట్టుకుని అమ్ముకుంటుంది. దాని డెవలప్మెంట్ కోసం యాడ్ ఫిల్మ్ కూడా చేసుకుంది. అందులో భాగంగానే ఆ ఫ్లెక్సీని వ్యాన్కి పెట్టి తన బిజినెస్ని డెవలప్ చేసుకుంటుంది. ఇందులో తప్పేముంది పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అసలు సీతను చీరలు అమ్మమని ఎవరు చెప్పారు రామ్, తన సంపాదిస్తేనే ఈ ఇల్లు గడుస్తుందా ఏంటి అని మహాలక్ష్మి అంటుంది. నేను ఇంట్లో ఖాళీగా కూర్చుని తేరగా తింటున్నా అని చెప్పి నన్ను రెచ్చగొట్టింది ఎవరు, మీరు కాదా? అందుకని నేను చీరల షాప్ పెట్టుకున్నాను. నా పాటికి నేను షాప్లో చీరలు అమ్ముకుంటుంటే నా షాప్ మూయించింది ఎవరు, మీరు కాదా అని సీత అంటే, ఏంటి సీత నీ చీరల షాప్ మూసింది మహాలక్ష్మినా అని చెప్పి చలపతి అంటాడు. అవును బాబాయ్, నా చీరల షాప్ని మూయించింది మహాలక్ష్మి అత్తయ్యే. ఈరోజు కావాలని ఆ చీరల బండిని కూడా తీసేయాలని చెప్పి ఇలా చేస్తున్నారు అని చెప్పి సీత అంటుంది. సీతమ్మ నువ్వు చెప్తుంది నిజమా అని చలపతి అంటాడు. నిజం బాబాయ్ అని చెప్పి సీత అంటుంది. ఏం వాగుతున్నావు సీత, నీ షాపు నేను మూయించడం ఏంటి అని మహాలక్ష్మి అంటుంది. మహా మీద సీత అభాండాలు వేస్తుంది అని చెప్పి అర్చన అంటుంది. ఫ్లెక్సీ తీసేయమన్నదని చెప్పి నోటికొచ్చినవన్నీ మహావదిన మీద చెప్తావా సీత అని చెప్పి గిరి అంటాడు. ఏంటి సీత, నీ దగ్గర మా పిన్నే షాప్ మూపించిందని ఆధారాలున్నాయా అని చెప్పి రామ్ అడుగుతుంటాడు. ఉన్నాయి మామ, ఆధారాలు లేకుండా నేనేం మాట్లాడట్లేదు, కాసేపట్లో మీకే అన్నీ తెలుస్తాయి. ఆధారాలు తీసుకురావడం కోసమే అత్తయ్య మామయ్య వెళ్ళారు అని చెప్పి సీత అంటుంది. ఇక అప్పుడే జనార్దన్ సుమతి ఒక అతన్ని తీసుకుని వస్తూ ఉంటారు. అదిగో బావ వస్తున్నాడు అని చెప్పి చలపతి అంటాడు. జనార్దన్ లోపలికి రాగానే, డాడీ సీత షాప్ మూసేయడం వెనుక పిన్ని హస్తం ఉందని సీత చెప్తుంది, ఆధారాల కోసం మీరు వెళ్ళారని కూడా చెప్తుంది. నిజమా డాడీ అని చెప్పి రామ్ అడుగుతుంటాడు. అవును రామ్, ఇందాకలా మహాలక్ష్మి అర్చన ఇద్దరు కలిసి చీరల వ్యాన్ దగ్గరికి వచ్చారంట. చీరల వ్యాన్ మీద ఉన్న కటౌట్ చూసి ఇంట్లో ఏదో గొడవ జరుగుతుందని చెప్పి విద్యాదేవి గారు టెన్షన్ పడుతూ నాకు ఫోన్ చేశారు. విద్యాదేవి గారు నేను ఇద్దరం కలిసి ఎంక్వైరీ చేస్తే తెలిసిన నిజం ఏమిటంటే అని చెప్పి జనార్దన్ అంటాడు. ఆ రోజు ఏం జరిగిందో మీరు చెప్పండి అని చెప్పి సుమతి షాక్ మూపించిన అతన్ని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అతను జరిగిన విషయం అంతా కూడా మహాలక్ష్మి కుటుంబానికి చెప్తూ ఉంటాడు. ఆ రోజు మహాలక్ష్మి గారు వచ్చి మాకు కొంత డబ్బు ఇచ్చారు, నాకేం కాదు నా తోటి ఆఫీసర్స్ కూడా ఇచ్చారు. మహాలక్ష్మి మేడం దగ్గర డబ్బులు తీసుకుని మేమే సీతా మేడం షాప్ని మూసేశాము అని చెప్పి ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. సరే ఇక మీరు వెళ్ళొచ్చు అని సుమతి అంటుంది. ఇక దాంతో షాప్ మూపించిన అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటత్తయ్యా ఆధారాలతో నిరూపించడం మీకొక్కరికే వచ్చు అనుకుంటున్నారా? నాకు కూడా వచ్చు. నా చీరల షాప్ మూపించింది మీరేనని తెలుసు. ఆధారాల కోసం ఇన్ని రోజులు వెయిట్ చేశాను. ఇప్పుడు అందరి ముందు మీ బండారం బయట పెట్టాను. ఏం మామ ఇప్పటికైనా నమ్ముతావా? మీ పిన్నే నా షాప్ మూపించిందని చెప్పి ఆధారాలతో సహా నిరూపించాను అని చెప్పి సీత అంటుంది.
తప్పు చేశావు మహా, సీత కాళ్ళ మీద సీత నిలబడాలనుకుంటే తన షాప్ మూపించడం ఏంటి అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు. బావగారు, మహా కావాలనేం చేయటం లేదు, సీత మన ఇంటి కోడలు కదా, అంత చిన్న బిజినెస్ చేస్తే మన ఇంటి పరువు పోతుందని ఆలోచించింది అని చెప్పి అర్చన చెప్తుంది. బావుంది, అమ్మ పెట్ట పెట్టనివ్వదు, అడక్క తిన్నా తిన్నివ్వదు అని చెప్పి చలపతి అంటాడు. బిజినెస్ చిన్నదా పెద్దదా అని ఆలోచించడం కన్నా సీత దాని వెనక ఎంత కష్టపడుతుందో మీకు తెలియదు, ఈ రోజు నేను చూశాను అని సుమతి చెప్తుంది. మీరు నాలో ఉన్న కష్టాన్ని చూశారత్తమ్మ, కానీ నన్ను వీళ్ళు చీప్గా చూస్తున్నారని సీత అంటుంది. సీత గొడవలొద్దు, రేపటి నుంచి నీ షాపు ఓపెన్ చేసుకో అని చెప్పి రామ్ అంటాడు. సరే మామ అని చెప్పి సీత అంటుంది. అవునమ్మా, రోడ్డు మీద చీరలు అమ్మటం కన్నా షాప్లో చీరలు అమ్ముకోవటం చాలా మంచిది అని చెప్పి చలపతి అంటాడు. ఆల్ the best Sita అని చలపతి అంటాడు. Thank you బాబాయ్ అని సీత అంటుంది. షాప్కి మహాలక్ష్మి బొటిక్ అని చెప్పిన దగ్గర నుంచి ఏవో ఒక సమస్యలు వస్తున్నాయి, అందుకే షాప్కి సుమతి అత్తమ్మ పేరు పెడదాం అనుకుంటున్నాను అని చెప్పి సీత అంటుంది. సూపర్ సీత, సుమతి టెక్స్టైల్స్ అని పెట్టు బాగుంటుంది అని చెప్పి రామ్ అంటాడు. అవును మామ, మన బిజినెస్లు అన్నిటికి కూడా సుమతి అత్తమ్మ పేరే ఉంది కదా, బాగా డెవలప్ అయ్యాయి, నా చీరల షాప్ కూడా బాగా డెవలప్ అవుతుంది అని చెప్పి సీత అంటుంది. చాలా చక్కగా చెప్పావు సీతమ్మ, నీ చీరల బిజినెస్ త్వరలోనే డెవలప్ అవుతుంది అని చెప్పి చలపతి అంటాడు. ఇక దాంతో మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామ్ తన రూమ్లోకి వెళ్ళి సంతోషపడుతూ ఉంటే సీత వెనక నుంచి రామ్ దగ్గరికి వెళ్ళి రామ్ని హగ్ చేసుకుని thank you మామ, నువ్వు మీ పిన్నికి ఎక్కడ సపోర్ట్ చేస్తావో అనుకున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నేను మా పిన్నికి నీకు సపోర్ట్ కాదు సీత, మంచి విషయాలకు సపోర్ట్గా ఉంటాను అని చెప్పి రామ్ అంటాడు. కానీ నువ్వు కొన్ని విషయాల్లో చాలా కఠినంగా ఉంటావు మామ అని చెప్పి సీత అంటుంది. నువ్వు వ్రతం పేరుతో ఆ టీచర్ని మా నాన్న పక్కన కూర్చోబెట్టడం తప్పు సీత, అందుకే కఠినంగా ఉన్నాను అని చెప్పి రామ్ అంటాడు. ఫ్లెక్సీలో మామయ్య పక్కన అత్తమ్మ ఉంటే తప్పులేదు కానీ వ్రతంలో అత్తమ్మ కూర్చుంటే తప్పేంటి మామ అని సీత అడుగుతుంటుంది. అది యాడ్ ఫిలిం సీత, యాడ్ ఫిలింలో ఎవరైనా నటించవచ్చు, వ్రతంలో భార్యాభర్తలు మాత్రమే కూర్చోవాలి అని చెప్పి రామ్ అంటాడు. నువ్వు చేసింది తప్పు కాబట్టే తప్పు అన్నాను అని చెప్పి రామ్ అంటాడు. అయితే మీ పిన్ని చేసింది తప్పు కాదా మామ అని చెప్పి సీత అంటే, అందుకే కదా మా పిన్నిని తప్పు పట్టి నేను రైట్ అన్నది అని చెప్పి రామ్ అంటాడు. ఏదేమైనా నాకు చాలా సంతోషంగా ఉంది మామ అని సీత అంటూ ఉంటే, నీ సంతోషానికి కారణం నేనే కదా, నాకేం లేదా అని రామ్ అంటూ ఉంటే, ఉంది మామ అని సీత అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.